మన ఫస్ట్ న్యూస్ తెలంగాణకు సంబంధించి అన్నదాతల బతుకులు రోడ్డు పాలయ్యాయి. పొలంలో ఉండాల్సిన రైతు యూరియా కోసం చిన్నపాటి యుద్ధం చేస్తున్నాడు. చిన్న పెద్ద తేడా లేదు. పసిపిల్లల తల్లుల నుంచి వృద్ధులు కూడా క్యూ లైన్ లో పడిగాపులు కాస్తున్నారు. కాటికి కాలు చాపని వయసులో కూడా వృద్ధులు యూరియా కోసం గేట్లు దూకాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాత్రి పగలు తేడా లేకుండా సహకార సంఘాల దగ్గరే పడుకుంటున్నామని చెప్తున్నారు రైతులు.
తెలంగాణలో యూరియా కొరత అన్నదాతలను తీవ్రంగా వేధిస్తోంది. ఎరువులివ్వండి మహాప్రభో అంటూ అన్నదాతలు ఆందోళనలకు దిగుతున్నారు. రోడ్లపై బైఠాయిస్తున్నారు. అధికారులను నిర్బంధిస్తున్నారు. తినడానికి వెళ్తే కూడా క్యూలైన్లలో చెప్పులు పెట్టి వెళ్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లిలో అధికారుల ఓవర్ యాక్షన్ పీక్స్కు చేరింది. అన్నదాతలను దారుణంగా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. యూరియా కావాల్సిన వాళ్లు గేటు దూకొచ్చి క్యూలో నిలబడి అదే గేటు దూకి యూరియా తీసుకువెళ్లాలని చెప్పడంతో మహిళలు కూడా గేట్లు దూకాల్సిన దుస్థితి వచ్చింది. అధికారుల అడ్డగోలు నిబంధనతో ఓ వృద్ధురాలు శక్తినంతా కూడగట్టుకుని గేటు దూకి వెళ్లి ఎరువుల బస్తా కోసం లైన్లో నిలబడింది. డెబ్బై ఐదేళ్లు దాటిన మహిళ గేటు దూకుతుంటే అక్కడున్న వాళ్లంతా చలించిపోయారు. మంచిర్యాల జిల్లా కోటపల్లిలో యూరియా కోసం రైతులు రోడ్డుపై బైఠాయించారు. రోజుల తరబడి తిరుగుతున్నా ఎరువులు దొరకడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూరియా కోసం చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలేసొచ్చామని వాపోతున్నారు మహిళలు.
రోడ్ల పొంటి బిచ్చగాళ్ళ తీరు ఆడుతాన్లు ఈడుతాన్లు అక్కడ ఇక్కడ మేము ఎంత కాని తిరుగుడు, ఎంత కాని ఒక్క బత్తిస్తే ఒక్క బత్తని ఏడ చేసుడు, పుక్కుడా సచ్చుడా. ఈ రేవంత్ రెడ్డి ఏం న్యాయం చేస్తాడో ఇలా రోడ్డు ఈయన్నే కూర్చొని ఉంటాం.
ఆసిఫాబాద్ జిల్లా రెబ్బనలో యూరియా కోసం అన్నదాతలు పడిగాపులు కాస్తున్నారు.
పొలాలకు ఒకసారి ఎర్రబడిపోతున్నాయి. ఎందుకు మా బాధ మీకు ఎందుకు అర్థమైతలేదు? పొలం నాటేసి రెండు నెలలు అయిపోతుంది, ఇంతవరకు మందు బస్తాలు లేవు. ఏం చేస్తుంది గవర్నమెంట్ అసలు?
మెదక్ జిల్లా రామాయంపేటలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. ఇంట్లో మగదిక్కు లేక ఎరువుల కోసం తిరగలేక అవస్థలు పడుతున్నామని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
రాంపేటకి వస్తుందని పదిహేను రోజుల జరుపుతాండు, అట్లయినా ఇస్తలేడు. ఇంకా మరి పొరుగురికి పంపుతాండు, పొరుగు వాళ్ళు ఈడికి వస్తాండ్రు, పొరుగు వాళ్ళకి మేము పోతున్నాము. ఆడవాళ్ళ పరిస్థితి ఏం కావాలి? మొగలు లేని వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఎక్కడెక్కడ పోయి తెచ్చుకుంటాం మేము ఆడవాళ్ళం? మొగళ్ళు అంటే బండి మీద పోయి తెచ్చుకుంటారు.
యూరియా కోసం మహిళలు వినూత్న నిరసన చేపట్టారు. రోడ్డుపై బతుకమ్మాడారు. ఒక్క బస్తా యూరియా అయినా ఇప్పించాలని వేడుకుంటున్నారు. కరీంనగర్ జిల్లా దుర్షేడు దగ్గర బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు. ఎరువుల పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు యూరియా లోడ్లను బ్లాక్ మార్కెట్లకు తరలించడం వల్లే రైతులకు యూరియా అందడం లేదని ఆరోపించారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులో యూరియా కోసం క్యూలో నిల్చున్న రైతుల మధ్య తోపులాట జరిగింది.
కాంగ్రెస్ నేతలు యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించడం వల్లే కొరత ఏర్పడిందని ఆరోపించారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
మీకు ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేదు. నేను పక్కన పక్క నిన్నేమైంది? నిన్న మిర్యాలగూడలా నిన్న మిర్యాలగూడలా లారీ లోడ్ పట్టుకున్నారు. యూరియా రైతుల పొలాలలో పోతలేదు, రైతుల పొలాలకు యూరియా పోతలేదు. బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల గనిమేలు బ్లాక్ మార్కెట్ లోడ్ల లోడ్ తరలిస్తున్నారు. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నిన్న మిర్యాలలో గూడలో జరిగిన సంఘటన మీద ఫస్ట్ సమాధానం చెప్పండి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో పసిపాపలతో తల్లులు యూరియా కోసం రాత్రంతా క్యూలైన్లలో పడిగాపులు కాశారు. వృద్ధులు, మహిళలు రాత్రి వేళలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక్క యూరియా బస్తా అయినా ఇప్పించండి సారు అంటూ అధికారులను వేడుకుంటున్నారు.